వికారాబాద్ జిల్లా లగచర్ల దాడి కేసులో అరెస్టై సంగారెడ్డి సెంట్రల్ జైల్లో నిందితుడిగా ఉన్న ఓ ఖైదీకి గుండెపోటు లక్షణాలు కనిపించాయి. అనారోగ్యంతో బాధపడుతున్న ఈర్యా నాయక్కి వైద్య పరీక్షలు చేస్తుండగా ఛాతీలో నొప్పి వస్తోందని చెప్పాడు. చికిత్స కోసం వెంటనే అతన్ని సంగారెడ్డి జిల్లా ప్రభుత్వాసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఈర్యా నాయక్ ఆరోగ్యం నిలకడగా ఉందని వైద్యులు తెలిపారు. సెకండ్ ఒపీనియన్ కోసం గాంధీ ఆసుపత్రికి పంపిస్తామని చెప్పారు. గత నెల పదకొండున వికారాబాద్ జిల్లా లగచర్లలో కలెక్టర్పై దాడి కేసులో ఈర్యా నాయక్ రిమాండ్ ఖైదీగా సంగారెడ్డి జైల్లో ఉన్నారు. ఈర్యా నాయక్ను చూసేందుకు అతని స్వగ్రామం పులిచెర్లకుంట తండాకు చెందిన వారు, కుటుంబ సభ్యులు ఆసుపత్రికి వచ్చారు. సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ ఈర్యా నాయక్ను పరామర్శించారు.
రోజుల నుంచి ఆయనకు చెస్ట్లో పెయిన్ వచ్చింది. ఇప్పుడు కూడా అన్ని టెస్టులు చేసిండ్రు. ఏదేమైనా ఈ దుశ్చర్య మంచిది కాదు. మరి సెకండ్ ఒపీనియన్కి గాంధీ కానీ ఉస్మానియా కానీ తీసుకెళ్తామని సూపరింటెండెంట్ గారు ఇప్పుడే చెప్పిండ్రు. జైల్లో ఇద్దరు పేషెంట్లు కూడా వాళ్ళ ఆరోగ్యం బాగాలేదు. ఒక ఆయన రాఘవేందర్, ఇంకో ఆయన బసప్ప. బసప్ప కూడా గతంలో ఈ స్ట్రోక్ వచ్చింది.